పెట్టాలి.
హాయ్ చిన్ని, గుడ్ ఈవినింగ్ చిన్ని. హాయ్ చెప్పు నువ్వు, హాయ్ చెప్పు. ఏ పట్టుకో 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 అబ్బుని పాపని పట్టుకో అబ్బు.
అమ్మమ్మమ్మ, అవు కాదు నాన్న. అక్కడ చూడు, యూట్యూబ్లో చూడ, యూట్యూబ్లో చూడు నాన్న, యూట్యూబ్లో వస్తారా నువ్వు? ఆ పెద్ద చూసుకోవచ్చు నీ వీడియోస్.
అబ్బు ఇందా ఫోన్ చేయి,
చూడు నాన్న, ఫోన్ చూడు, ఫోన్ చేయా.
ఫోన్ చేయి, ఫోన్ చేయి,
ఎవరు ఫోన్ చేస్తావు? నదే ఫోన్ చేస్తావా? పిన్నికి ఫోన్ చేస్తావా?
పిన్నికి ఫోన్ చేయి.
చేసి చేద్దామంటావా? చెయ్యి.
ఏందమ్మంటావో అబ్బు, ఏందమ్మంటావు అబ్బు నువ్వు పిన్నినా?
అప్పం తెమ్మంటావా? చేద్దామంటావా? చీజ్ తింటావా? ఫోన్ చేయి, పిన్నికి ఫోన్ చేయి, తెస్తుంది. సాయంత్రం చెప్పు తీసుకురమ్మని చెప్తావా? అబ్బో ఫోన్ చేయి మరి, పిన్నికి ఫోన్ చేయా, నది పిన్నికి ఫోన్ చేయి. ఆ కారు వస్తుందిలే. ఏం చూపిస్తున్నా అక్కడ? మన కారు ఆడని చెప్పు, మన కారు ఆడ చూపించా?
ఎక్కడబ్బు?
వరు వరు మన కారు కడిగిన పెట్టేస్తాడే.
అబ్బు కరెక్ట్.
ఏం చేస్తున్నా మన కార్లో నాన్న? హార్న్ బంద్ చేయట్లేదు వచ్చామా? సరే
సరే అబ్బు, నువ్వు మాట్లాడితే కదా, మాట్లాడబ్బు.
మాట్లాడతా కదా అప్పుడు నువ్వా?
ఎడా ఇటు తిరుగు, ఇటు తిరుగు అబ్బు.
అబ్బు కన్నా
సరే ఇప్పుడు నేను డాడీ చికెన్ తింటాం. చికెన్ చికెన్ కేఎఫ్సి చికెన్ తిందామా? నీకొద్దులే, నీకొద్దు.
నువ్వు తింటావా కేఎఫ్సి చికెనా?
ఆ వద్దు వద్దు అబ్బు, నీకు నీకు కూడా పడిపోతున్నావు అట్లా. నీకొద్దు అబ్బు చికెనా, నీకొద్దు, నేను డాడీ తింటాం. నీకు కూడా కావాలా? సరే బాయ్ బాయ్ చిన్ని, పోతాం రా. Okay tata, bye bye friends.